హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Kotha Mounika varieties. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి. ఈ వీడియో వచ్చేసి మహబూబాబాద్లో మూడు రోజుల పాటు జరిగినటువంటి దేవతామూర్తుల కళ్యాణ మహోత్సవాలండి. ఒక్కొక్క రోజు చాలా ఘనంగా వైభవపేతంగా జరిగాయి. మొదటి రోజు వచ్చేసి సీతారామచంద్ర స్వామి వారి కళ్యాణం, రెండో రోజు సువర్చల హనుమత్ కళ్యాణం, మూడవ రోజు పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం జరిగింది. అదంతా కూడా psr convention hall కొత్తగా నిర్మించినటువంటి ఫంక్షన్ హాల్లో చాలా ఘనంగా చేశారండి. ప్రతిరోజు కూడా వంద జంటలైతే కళ్యాణాలు అయితే చేపించారండి. psr convention hall ఈ ఫంక్షన్ హాల్ వచ్చేసి ఎన్టీఆర్ స్టేడియంకి పక్కగా ఉంటుందండి. చాలా పెద్దగా ఉంటుంది. విశాలమైన వాతావరణంలో బయట పార్కింగ్ ఏరియా కానీ లోపల ఫంక్షన్ హాల్ కానీ చాలా అద్భుతంగా నిర్మించారు. ఎంట్రన్స్ తోటే మనకి విఘ్నేశ్వరుడు ముందు దర్శనం చేసుకున్నాక మనము లోపల ఫంక్షన్ హాల్లోకి అయితే ఎంటర్ అవుతామన్నమాట. ఇక్కడ దేవతామూర్తుల కళ్యాణాలు జరుగుతున్నాయి. ఇక్కడ పుట్టపర్తి సత్యసాయిబాబా ఫోటో కూడా ఇక్కడ పెట్టారు. ఆ స్వామివారిని కూడా దర్శనం చేసుకొని ఇక లోపలికైతే ఎంట్రీ ఇచ్చామండి. ఇక్కడంతా కూడా ఇక్కడ మంచి మంచి కొటేషన్స్ తోటి మనకి ఎంట్రీ అనేది ఉంది. మంచి పచ్చని చెట్లు, ప్రశాంతమైన వాతావరణంలో ఈ దేవతామూర్తుల కళ్యాణ మహోత్సవానికి వీక్షించడానికి వచ్చిన భక్తులు అందరూ కూడా భక్తి శ్రద్ధలతో ఈ కళ్యాణ మహోత్సవాలు అయితే పాల్గొనడం జరిగింది.
నమస్కారం చేస్తూ ఆడవారు కుంకుమ అమ్మవారికి కుంకుమ బొట్టు పెట్టినటువంటి ఆ యొక్క తల్లికి కొబ్బరి బొండం మీద పుష్పాలు అక్షతలు కుంకుమ వేసి నమస్కారం చేయండి. ఓం ఐం హ్రీం శ్రీం గౌరీ మాగజలిలాల దక్షత్యేకపది త్రిపది సాచతుష్పది
అష్టాపదే నవపదే బహువశీ సహస్రా
సమర్పయామి. నీళ్ళ చుక్క చల్లండి. హస్తపాదయో పాద్యం సమర్పయామి, అర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి, స్నానం సమర్పయామి. ఒక అక్షంతల కింద పుష్పము వేసి నమస్కారం చేయండి అమ్మ. ఆడవారు మాత్రమే, మగవారు చేతులు జోడించి నమస్కారం చేస్తూ ఉండండి. అలాగా పుష్పం సమర్పయామి, వస్త్రార్థం పుష్పం సమర్పయామి, యజ్ఞోపవీతార్థం కంచుకం సమర్పయామి, అలంకరణార్థం అక్షతై పూజయామి. ఈసారి కుంకుమ ఇచ్చారు మా కార్యకర్తలు, మీకు కొద్ది కొద్దిగా అలా వేస్తూ ఉండండి. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః అని వేస్తూ ఉండండి కుంకుమ. ఇక్కడ బ్రహ్మవేత్తలు అమ్మవారి అష్టోత్తరం చదువుతున్నారు. శ్రద్ధగా వింటూ ఆ కుంకుమార్చన కార్యక్రమంలో చక్కగా పాల్గొనండి, తరించండి. ఓం
ఓం రజితాచలశృంగాగ్రమధ్యస్థాయై నమో నమః.
నమో నమః.
సౌందర్య శరీరాయై నమో నమః. ఓం లసన్మరకతచ్చ విగ్రహాయై నమో నమః. ఓం మహాతిశయ సౌందర్యలావణ్యాయై నమో నమః. ఓం శశాంకశేఖర ప్రాణవల్లభాయై నమో నమః. ఓం సదా పంచదశాజ్ఞైక్యస్వరూపాయ నమో నమః. ఓం లసత్కాంచ.
తాటంకయుగళాయై నమో నమః. ఓం మణిదర్పణ శంకాశ కపోలాయై నమో నమః. ఓం తా నమో నమః. ఓం స్థూలముక్తా ఫలోదార సుహారాయై నమో నమః. ఓం గిరీశబద్ధమాంగళ్యమంగళాయై నమో నమః. ఓం పద్మపాశాంకుశల సత్కరాబ్జాయై నమో నమః. ఓం పద్మకైరవ మందార సుమాలిన్యై నమో నమః. ఓం సువర్ణకుంభయుగ్మాభసుకుచాయై నమో నమః. ఓం రమణీయ చతుర్బాహు సంయుక్తాయై నమో నమః. ఓం కనకాంగదకేయూరభూషితాయై నమో నమః. ఓం బృహత్ సంవర్ణ సౌందర్య వసనాయై నమో నమః. ఓం బృహన్నితంబ విలసజ్జఘనాయై నమో నమః. ఓం సౌభాగ్యజాత శృంగార మధ్యమాయై నమో నమః. ఓం దివ్యభూషణ రంజిత రంజితాయై నమో నమః. ఓం పారిజాత గుణాధిక్య పదాబ్జాయై నమో నమః. ఓం సుపద్మరాగ సంకరోద్భూత పులకాంగై నమో నమః. ఓం అనంగజన కాపాంగ వీక్షణాయ నమో నమః. ఓం బ్రహ్మోపేంద్ర శిరోరత్న రంజితాయ నమో కాళికాయ నమో నమః. ఓం సనకాది సమారాధ్య పాదుకాయ నమో నమః. ఓద్భవ దూర్వాస పూజితాయ నమో నమః. ఓం భక్తే ఓం రత్న చింతామణి గృహ మధ్యస్థాయ నమో నమః. ఓం హానివృద్ధి గుణాధిక్య రహితాయ నమో నమః. ఓం మహాపద్మాటవీ మధ్య నివాసాయ నమో నమః. ఓం జాగ్రత్ స్వప్న సుషుప్తీనాం సాక్షిభూత్యై నమో నమః. ఓం మహాపాపౌఘ పాపానాం వినాశిన్యై నమో నమః. ఓం దుష్టభీతి మహాభీతి భంజనాయ తదేవ ధనుజ ప్రేరకాయ నమో నమః. ఓం సమస్త హృదయాంభోజ నిలయాయ నమో నమః. ఓం అనాహత మహాపద్మ మందిరాయ నమో నమః. ఓం సహస్రార సరోజాత వాసితాయ నమో నమః. ఓం పునరాయ నమో నమః. ఓం రమాభూమి సుతారాధ్య పదాబ్జాయ నమో నమః. ఓం ఆయ నమో నమః. ఓం సహస్రార సౌందర్య శరీరాయ నమో నమః. ఓం భావనామాత్ర సంతుష్ట హృదయాయ నమో సిద్ధిదాయ నమో నమః.
ఇస్తాగండి.
ఓం శ్రీలోచన కృతోల్లాస ఫలదాయ నమో నమః. సుధాబ్ధి మణిద్వీప మధ్యగాయ నమో నమః. ఓం దక్షాధ్వర వినయ నమో నమః. ఓం సర్వోపాధి వినిర్ముక్త దూరకాలే నిర్విఘ్నకార్యేషు చరంతు సిద్ధం.
విఘ్నేశ్వరో నామ వధూవరాభ్యాం వరదా భవంతే.
శివస్య పత్ని గిరిరాజపుత్రి సువర్ణ దివ్యాంగరత్నభూషా కళ్యాణ గౌరీ శుభమంగళార్థి వధూవరాభ్యాం వరదా భవంతు. శుభలగ్నే సావధాన పార్వతీ పరమేశ్వర కళ్యాణ శుభ సమయే సావధాన.
సోమః సోమకళాధరో మృగధరశుభ్రాంశుధారాధరః కళ్యాణ ప్రకృతి కళామయతనుః కౌసల్యకాలా కాలస్య కాలాకృతిః ఆనందైకవపుస్తమస్తతను తనుషాం.
ఎంతో సంతోషంగా ఉందని చెప్పాలి. సాయిరాం.
ఓం శ్రీ సాయిరాం. మీ అందరి ముందుకు వస్తున్నటువంటి ఆ పవిత్ర మంగళసూత్రం మామూలుది కాదండి. సాక్షాత్తు భగవాన్ శ్రీ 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 సత్యసాయి దేవతామూర్తుల కళ్యాణాలు నిర్వహించమని స్వామివారే స్వయాన ఆదేశించారు. వారి ఆదేశాల అనుసారం భారతదేశ వ్యాప్తంగా మన
చూశారు కదండి, ఇలా అయితే ఈ కళ్యాణాలు చాలా బాగా జరిగాయి మూడు రోజుల పాటు. అండ్ తప్పకుండా ఆ స్వామివారి కృపా కటాక్షాలు, ఆ స్వామివారి దీవెనలు అందరికీ ఎల్లవెల్ల ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మరో మంచి వీడియో కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video.